ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
నా పేరు doctor Rajesh Ukala, consultant physician at Renova Hospital, Sanath Nagar. So basically overweight, obesity అనేది ఒక major concern for any health sector throughout the world. ప్రపంచవ్యాప్తంగా ఊబకాయం అనేది పెరుగుతూ వస్తుంది. వీటికి బై డెఫినిషన్ మనము బాడీ మాస్ ఇండెక్స్ మీద మనము దీన్ని కన్సిడరేషన్ తీసుకోవాలి. ఈ body mass index anything about 25, ఈ 25 అండ్ అబవ్ ఉన్న వాళ్ళందరూ కూడా overweight and further on obesity కింద కేటగరైజ్ అవుతారు. వీటి మూలానే, అంటే ఊబకాయం మూలానే మనకి diabetes కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, heart disease, kidney disease, liver failure ఇవన్నీ కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. మరి ఇవి రాకుండా చేయాలంటే ఏం చేయాలంటే నెంబర్ 1 ఏంటంటే యాక్టివిటీ. సో యాక్టివిటీ అనేది చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి యాక్టివిటీ అనగానే నేను వంటింట్లో చాలా వర్క్ చేస్తానండి, ఈ యాక్టివిటీ సరిపోద్దనే ఫీలింగ్లో ఉంటారు. వాస్తవానికి అలా కాదండి. మీ యాక్టివిటీ కంపల్సరీ డెడికేటెడ్గా ఉండాలి. జనరల్ రికమెండేషన్స్ ఏంటంటే మార్నింగ్ టైంలో అరౌండ్ 5 నుంచి 7 మధ్యన యాక్టివిటీ చేస్తే బెస్ట్ బెనిఫిట్స్, వాతావరణం పరంగా, హెల్త్ పరంగా, మన కెపాసిటీ పరంగా, మన టైం పరంగా చూసుకుంటే బెస్ట్ బెనిఫిట్స్ ఆ టైంలో ఉంటాయి. ఈ యాక్టివిటీ ఒక స్పోర్టో, ఒక గేమో, వాకింగో, స్విమ్మింగో, యోగా, జిమ్నాస్టిక్స్, మీ ఇష్టం వచ్చిన యాక్టివిటీ చేయొచ్చు. ఈ యాక్టివిటీ కాస్త రిగరస్గా ఉండాలి. ఆ రిగరస్నెస్ అనేది ఎక్కడైతే మీకు డౌట్ ఉంటుందో మీ డాక్టర్ సూచనలు, సలహాలు తీసుకోవడం ఇంపార్టెంట్. అండ్ మీ కంఫర్ట్ లెవెల్ అనేది కూడా ఇంపార్టెంట్. ఆ విధంగా చేస్తూ జనరల్ రికమెండేషన్స్ నేను ఎప్పుడూ చెప్తున్న విధంగానే వాకింగ్ అనేది ప్రిఫర్డ్ యాక్టివిటీ ఫర్ ఎనీబడి, చాలా ఈజీ, ఏ ఎక్విప్మెంట్ అవసరం లేదు. ప్రాపర్గా వాక్ చేయడం అంటే ప్రతి 10 నిమిషాలకు 1 కిలోమీటర్ కవర్ చేస్తూ కనీసం 30 నిమిషాలు వాకింగ్ చేసిన దానివల్ల డెఫినెట్గా long term health beneficial effects ఉంటాయి. వీటిల్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే షుగర్ పరంగా ఆలోచిస్తే శాస్త్రపరంగా రుజువులతో ప్రూవ్ చేసింది, షుగర్లో ఏదైతే లోపం ఉంటుందో, అంటే ఇన్సులిన్ అనే హార్మోన్ లోపం ఉంటుందో అది బెటర్గా పనిచేస్తుంది. దానికి కారణాలు ఏంటంటే ఎప్పుడైతే దీర్ఘకాలంలో మనం వాకింగ్ బ్రిస్క్ పేస్లో నడుస్తామో మీ ఫ్యాట్ కంటెంట్ తగ్గి మజిల్ కంటెంట్ పెరుగుద్ది కనుక muscle sensitivity to insulin improve అయ్యి మీకు షుగర్ రాకుండా కాపాడుకునే విధంగా చేస్తుంది. ఇదే కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకొక థింగ్ ఏంటంటే మీరు ఒక రోజులో ఎంత నడిచారు, ఈ నడవడం కూడా ఎన్ని స్టెప్స్ మనం వేసాము అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరం కూడా స్మార్ట్ గ్యాజెట్స్ కి అలవాటు పడి ఉన్నాం. ఈ స్మార్ట్ గ్యాజెట్స్ లో మానిటర్ చేసే విధంగా వివిధ రకాల సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. వాటిని యాడ్ చేసుకొని వాకింగ్ ని మనం మానిటర్ చేసుకోవాలి. సో ఈ వాకింగ్ ని మానిటర్ చేసినప్పుడు కనీసం 7,000 నుంచి 10,000 మధ్యన చేస్తే ఇది రీజనబుల్ యాక్టివిటీ కింద మనము పరిగణించుకోవాలి. ఇలా చేసిన వాళ్ళల్లో జనరల్గా ఊబకాయం రాదనేది గమనించారు. తర్వాత పర్టికులర్గా diabetes గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ యాక్టివిటీ చేస్తున్నప్పుడు కూడా మనము ఆహారం తినంగానే కాస్త రెస్ట్ తీసుకోవడం, నిద్రపోవడం అనేది జరుగుతుంటది. చాలా ప్రధానమైన కారణం ఊబకాయం రావడానికి. ఎందుకంటే అడ్వైజబుల్ థింగ్ ఏంటంటే ఒక power nap lasting for about 20 minutes, not more than that. 2-3 గంటలు పడుకోవడం అనేది సర్వసాధారణంగా నా పేషెంట్స్లో వింటుంటాను. ఇలాంటిది మంచిది కాదండి. పడుకునే టైం మాత్రం నైట్ టైం. మధ్యాహ్నం పడుకున్నందువల్ల ఆర్ టైం కాని టైంలో పడుకున్నందువలన మనకి రాత్రులు స్లీప్ ప్రాపర్గా రాదు. ఇది కూడా ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్. సో రాత్రి స్లీప్ ప్రాపర్గా ఉంటే ఊబకాయం రాదు. ఎందుకంటే అక్కడ హార్మోనల్ రెగ్యులేషన్ బెటర్గా అవుతుంది కాబట్టి తద్వారా షుగర్ కంట్రోల్ అనేది బెటర్గా ఉంటుంది. షుగర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ రావు. షుగర్కి బ్లడ్ ప్రెషర్కి దగ్గర పోలిక ఉంది కాబట్టి ప్రాపర్ స్లీప్ వల్ల, హార్మోనల్ రెగ్యులేషన్ వల్ల బ్లడ్ ప్రెషర్ కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇంకా కాస్త ఎక్స్టెన్షన్ తీసుకుంటే దీంట్లో హై కొలెస్ట్రాల్, ఆర్గన్ కాంప్లికేషన్స్, నరాలకు సంబంధించిన ప్రాబ్లం, మెమరీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా రాకుండా దీర్ఘకాలంలో సమస్యలకు గురి కాకుండా మనం కాపాడుకునే విధంగా ఈ simple things morning to evening చేసే చర్యల వల్ల మనం నివారించుకోవచ్చు. ఇదంతా పర్టికులర్గా డయాబెటిక్ పాపులేషన్లో మనం చేస్తే కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేస్తూ మనం హ్యాపీగా ఉండేదానికి ఆస్కారం ఉంది.